మిరపకాయ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత రవితేజ, హరీష్ శంకర్ కాంబినేషన్లో వచ్చిన సినిమా మిస్టర్ బచ్చన్. దీంతో ఈ సినిమాపై అంచనాలు కాస్త గట్టిగానే ఉన్నాయి. ఇక ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన songs మాసీ హిట్ కావడంతో ఈ అంచనాలు మరింతగా పెరిగాయి. ఇక ఈ క్రమంలోనే థియేటర్లోకి వచ్చిన మిస్టర్ బచ్చన్ ఎలా ఉన్నాడు, ఆడియన్స్ను మెప్పించాడా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. Bachchan alias Ravi Teja income tax డిపార్ట్మెంట్లో సిన్సియర్ ఆఫీసర్. ఒకసారి ఒక పెద్ద వ్యక్తి మీద IT raids చేసి సస్పెండ్ అవుతాడు. ఆ తర్వాత ఊరికి వచ్చి ఆర్కెస్ట్రా పెట్టుకొని ఉంటాడు. అదే సమయంలో జిక్కీ అలియాస్ భాగ్యశ్రీ బోర్సేని చూసి తొలి చూపులోనే ప్రేమలో పడతాడు. పెళ్లి కూడా చేసుకునే సమయానికి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి సస్పెన్షన్ ఎత్తివేసినట్టు ఆర్డర్ వస్తుంది. ముత్యం జగ్గయ్య అలియాస్ జగపతి బాబు మీద IT raids చేయాలని చెప్తారు. లాంగెస్ట్ IT raid చేసిన తర్వాత కొన్ని వందల కోట్లు వాళ్ళ ఇంట్లో పట్టుకుంటారు. ఆ తర్వాత ఏం జరిగింది, మిస్టర్ బచ్చన్ జీవితంలో ఎలాంటి మార్పులు జరిగాయి అనేది అసలు కథ. కొన్ని సినిమాలకు కాంబినేషన్తోనే పని, కథతో కాదు. మిస్టర్ బచ్చన్ కూడా అలాంటి సినిమానే. మాకు కొత్తదనం వద్దు, పరమ రొటీన్ అయినా పర్లేదు అనుకుంటే ఈ బచ్చన్ మెప్పిస్తాడు. ఫ్యాన్స్ కోసం ఫస్ట్ హాఫ్ అంతా వింటేజ్ రవితేజని చూపించాడు డైరెక్టర్ హరీష్ శంకర్. కథకు అసలు సంబంధం లేని హీరో హీరోయిన్ ట్రాక్ ఇది. నో లాజిక్ అనుకుంటే బాగా ఎంజాయ్ చేస్తారు. అదేంటి ఈ సీన్ అని బుర్రకు పని చెప్తే మాత్రం ఆఫ్ అయిపోతారు. Just go with the flow అనుకోవాలి. అప్పుడే బచ్చన్ నచ్చుతాడు. సినిమా ఫస్ట్ హాఫ్లో హిందీ పాటలు ఎక్కువయ్యాయి. ఆ ప్లేస్లో తెలుగు పాటలు పెట్టుంటే థియేటర్ ఊగిపోయేది. చాలామంది ఆడియన్స్ ఫీలింగ్ కూడా ఇదే. అంతేకాదు, ఆడియన్కు సినిమాకు అక్కడే కనెక్టివిటీ కూడా మిస్ అయినట్లు అనిపిస్తుంది. అసలు కథ సెకండ్ హాఫ్లోనే ఉంది. స్టోరీ అంతా ఒకే చోట జరుగుతుంది కాబట్టి బోర్ కొట్టకుండా చాలా జిమ్మిక్లు చేశాడు హరీష్. అందులో కొన్ని ఫ్యాన్స్కి కిక్కిస్తాయి, కొన్ని బోర్గా ఫీల్ అయ్యేలా చేస్తాయి. ఇక రవితేజ, జగపతి బాబు మధ్య సీన్స్ బాగున్నాయి. ఓ యంగ్ హీరో క్యామియో కూడా ఉంది ఈ సినిమాలో, అది కూడా అదిరిపోయింది. నిజానికి రైడ్ కథలో కమర్షియల్ కోణం లేదు, డ్రై సబ్జెక్ట్ అది. హరీష్ శంకర్ పాయింట్ నచ్చి తీసుకున్నాడంతే. దాన్ని కమర్షియలైజ్ చేయడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. అందులో కొంతవరకు మాత్రమే సక్సెస్ అయ్యాడు ఈ స్టార్ డైరెక్టర్. రవితేజకి ఈ క్యారెక్టర్ కొట్టిన పిండి. తనకు అలవాటైన పాత్రలో ఇరక్కొట్టాడు. చాలా వరకు వింటేజ్ రవితేజను చూపించే ప్రయత్నం చేశాడు హరీష్. భాగ్యశ్రీ బోర్సే మిస్టర్ బచ్చన్కు ప్లస్. ఆమె glamour next level. Satya Chammak Chandra comedy okay. మిగిలిన వాళ్ళందరూ కూడా వారి పరిధి మేర నటించారు. వీరితో పాటే ఈ సినిమాకు ప్రధానమైన పాజిటివ్ పాయింట్ ఏంటంటే మిక్కీ జే మేయర్ సంగీతం. ఆయన అందించిన పాటలు సూపర్గా ఉన్నాయి. ఇక ఓవరాల్గా చెప్పాలంటే మిస్టర్ బచ్చన్ బాగా రొటీన్ కాదు, కానీ మరీ బోరింగ్ అయితే కాదు.